మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని కుంచనపల్లి గీతాంజలి స్కూల్లో శనివారం సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని గీతాంజలి స్కూల్ కరస్పాండెంట్ రమాదేవి ఆధ్వర్యంలో నిర్వహించారు.
2 రోజుల పాటు జరగనున్న ఈ ఎగ్జిబిషన్లో మొదటి రోజు శనివారం ఉత్సాహభరితంగా సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా KL university professor doctor Sai Vijay పాల్గొని విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచం సైన్స్ పైనే ఆధారపడి ఉందని, నేడు అంతరిక్షంలోకి అడుగుపెట్టడం వంటి ఎన్నో పురోగతులు సాధించినట్లు పేర్కొన్నారు. విద్యార్థి దశ నుంచే సైన్స్ పై పట్టు ఏర్పడుతుందన్నారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, విద్యార్థులు చదువుతో పాటు సాంకేతిక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని కోరారు.
నా పేరు భార్గవి. I'm working here as a social teacher. So my ప్రాజెక్ట్స్లో social projects అనేసరికి ఏ చిన్న టాపిక్ తీసుకుని ఒక ప్రాజెక్ట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టకుండా థీమ్ వైజ్గా పెట్టడం జరిగింది. థీమ్ వైజ్గా అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఎర్లీ హ్యూమన్ ఉందనుకోండి, ఎర్లీ హ్యూమన్ స్టార్టింగ్ నుంచి మోడర్న్ డేస్ వరకు ఎలాంటి చేంజెస్ వచ్చినాయో దీంట్లో చూపించడం జరిగింది. సో అలా ఇస్రో గురించి, కాన్స్టిట్యూషన్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ వైజ్గా ప్రాజెక్ట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రిపేర్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా పిల్లలు లెర్నింగ్ బాగా జరిగింది. వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వినటం జరుగుతుంది. Thank you for giving this.
నా పేరు మణికుమారి. నేను తెలుగు టీచర్ని గీతాంజలి స్కూల్లో. ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో భాగంగా మా పిల్లలు అక్షరమాల దగ్గర నుంచి కూడా తెలుగు వ్యాకరణం దాకా అన్నీ కూడా చేసి ఆకర్షణీయమైన ఆకృతుల్లో చూపించడం జరిగింది. ఇంకా కవుల గురించి కానీ ఇలా ఏదైనా సరే అన్నీ కూడా ఫస్ట్ నుంచి తెలుగు, దాదాపుగా తెలుగు మొత్తం స్థూలంగా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా చెప్పారు. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా మంచిగా విద్యార్థులు కొంత నేర్చుకుని వెళ్ళారు. ఆ గేమ్స్ లాగా కూడా ఏర్పాటు చేశాము. అంతా కూడా మంచిగా జరిగినందుకు సంతోషిస్తున్నాం.